ఎక్కడైనా చదువులేని తనాన్నో, పేదరికాన్నో, ఐకమత్యం లేని తనాన్నో ఎవడైనా వాడుకుంటాడు. ఇది లోకంలో జరిగేదే. కానీ సత్యరంగయ్య వాడింది దేన్నో తెలుసా? మన బలాన్ని. అమాయకత్వంతో కూడిన మన పౌరుషాలున్నాయి చూడు, వాటిని వాడాడు. మనం ఎవ్వరికీ తలదించం, ఏ రోజుకి కూడా. అది ఎప్పటికీ దించొద్దు కూడా. ఇప్పటి వరకు ఎవడెవడికో మన బలాన్ని వాడాం, ఇప్పుడు మన కోసం వాడుకుందాం. ఎవ్వర్ని తలదించనివ్వకు, తల ఎత్తేలా చెయ్యి. ధైర్యంగా ఉండు. ఆ ధైర్యం నింపడానికే నరికేయ్, అడ్డంగా నరికేయ్ నా కొడుకుల్ని.